మందారం టీ తాగడం వల్ల పొందే అద్భుతమైన ప్రయోజనాలు. మందారం పూలు గురించి పాఠశాల పుస్తకాల్లో చదివే ఉంటారు. ఇది కేవలం చూడటానికి అందంగానే కాకుండా మనిషి ఆరోగ్యానికి కూడా ఉపయోగపడుతుంది. దీనిని హైబిస్కస్ అని కూడా అంటారు. దీనిని ఆహార పదార్థాలతో కలిపి తీసుకుంటారు. అలాగే మందులుగా కూడా ఉపయోగించొచ్చు. ముఖ్యంగా యునాని మందులలో దీనిని ఎక్కువగా ఉపయోగిస్తుంటారు. దీంతో శరీరంలోని కొలెస్ట్రాలు, మధుమేహం, రక్తపోటు, మూత్రపిండాలకు సంబంధించిన వ్యాధి, గొంతుకు సంబంధించిన వ్యాధులు తదితర జబ్బులకు మంచి ఔషధంలా పనిచేస్తుందంటున్నారు వైద్యులు. ఇందులో విటమిన్ సి, కాల్షియం, పీచు పదార్థం, iron, nitrogen, phosphorus, tartaric, oxalic acid, flavonoid glycosides తగు మోతాదులో లభిస్తాయి. వీటి వలన శరీరం ఆరోగ్యంగా ఉంటుందంటున్నారు వైద్యులు. మందార పువ్వును హెర్బల్ టీ, కాక్టైల్ రూపాలలోనూ సేవించవచ్చు. బ్లడ్ ప్రెషర్ను కంట్రోల్ చేస్తుంది. హై బ్లడ్ ప్రెషర్ను తగ్గించడంలో మందారం టీ ఒక న్యాచురల్ రెమెడీ. రోజులో 8 ఔన్సుల టీని కొన్ని వారాల పాటు తీసుకుంటుంటే బ్లడ్ ప్రెషర్ నార్మల్కి వచ్చేస్తుందని వైద్య నిపుణులు సూచిస్తున్నారు. జీర్ణశక్తిని పెంచుతుంది. చాలామంది జీర్ణక్రియ మెరుగుపరచడానికి మందార టీని సేవిస్తారు. ఇది మూత్ర విసర్జన మరియు ప్రేగు ఉద్యమాలు రెండింటిని పెంచుతుంది. ఇది మూత్ర విసర్జన లక్షణాలను కలిగి ఉన్నందున మలబద్ధకం చికిత్సలో ఉపయోగపడుతుంది. మీరు బరువు కోల్పోవడానికి మరియు మీ జీర్ణ వ్యవస్థ ఆరోగ్యం మెరుగుపరచడానికి మరియు పురుషనాళ క్యాన్సర్ నివారించేందుకు సహాయపడుతుంది. హైబిస్కస్ కణ మరణాన్ని ప్రేరేపించడం ద్వారా క్యాన్సర్ కణాల వృద్ధిని తగ్గిస్తుందని సూచిస్తున్నారు. సాధారణంగా దీనిని ప్రోగ్రామ్ సెల్ మరణం అని పిలుస్తారు. మందారం టీ తాగడం వల్ల పొందే అద్భుతమైన ప్రయోజనాలు. కాబట్టి ఇప్పటి వరకు మీరు ఈ టీని ప్రయత్నించి ఉండకపోతే వెంటనే ప్రయత్నించండి.